కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. రాష్ట్ర మంత్రివర్గంలో కర్నూలు జిల్లా నుంచి కర్నూలు ఎమ్మెల్యే టీజీ భరత్కు అవకాశం. నూతన జిల్లా కలెక్టర్ నియామకం, అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు, మంత్రి టీజీ భరత్ ఆకస్మిక తనిఖీలు తదితర అంశాలతో కూడిన కర్నూలు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా Akashvani ప్రతినిధి రామాంజనేయులు. యోగా వ్యాయామం కాదని అదో ఆరోగ్య జీవన విధానమని కర్నూలు పార్లమెంట్ సభ్యుడు బస్తిపాటి నాగరాజు పేర్కొన్నారు. ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప సంపద యోగా అని, ఆరోగ్య సంరక్షణకు యోగాని మించిన మార్గం మరొకటి లేదన్నారు. కర్నూలు జిల్లాకు కొత్త కలెక్టర్గా పి రంజిత్ బాషా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ పనిచేస్తున్న కలెక్టర్ డాక్టర్ జి సుజనను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా బదిలీ చేశారు. కలెక్టర్ రంజిత్ బాషా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నందికొట్కూరు వాస్తవ్యులు. గతంలో కలెక్టర్ నారా లోకేష్ ఓఎస్డీగా కూడా పనిచేశారు. గంజాయి తదితర మత్తు పదార్థాల అక్రమ రవాణా, విక్రయాల జోలికి వెళ్తే చర్యలు తీసుకుంటామని అడిషనల్ ఎస్పీ నాగరాజు హెచ్చరించారు. ఎస్పీ జి కృష్ణకాంత్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా యాంటీ డ్రగ్స్ డే పురస్కరించుకొని అవగాహన సదస్సులు నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిసై జీవితాలు నాశనం చేసుకోకుండా మంచి చదువులు చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. కర్నూలు జిల్లా నూతన కలెక్టర్గా పి రంజిత్ బాషా సర్వమత ప్రార్థనల అనంతరం తన ఛాంబర్లో పదవీ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా అధికారులు పదవీ బాధ్యతలు చేపట్టిన కలెక్టర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్క అధికారి కూడా జిల్లా అభివృద్ధికి తనతో పాటు కృషి చేయాలని అన్నారు. మంత్రి టీజీ భరత్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆసుపత్రిలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉందని, పిల్లల పిఐసి వార్డులో ఐదేళ్లుగా ఏసీలు పనిచేయడం లేదంటే గత ప్రభుత్వంలో ఏం చేశారో అర్థం కావడం లేదని మంత్రి టీజీ భరత్ అన్నారు. ఎలుకల బెడద కూడా అధికంగా ఉందని, తన తండ్రి టీజీ వెంకటేష్ ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ కూడా పనిచేయడం లేదని, ఎక్స్రే కోసం నాలుగైదు రోజులు ఆగాలంటే ఎంత దారుణమని, ఒక్క రోజులో ఇవన్నీ మార్చలేం కానీ మరోసారి ఆసుపత్రి తనిఖీ వచ్చే సమయానికి మెరుగైన సౌకర్యాలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి టీజీ భరత్ హాస్పిటల్ అధికారులకు సూచించారు. కొత్త చట్టాలపై పూర్తి అవగాహన పెంచుకొని ప్రజలకు మరింత సమర్థవంతంగా న్యాయం అందివ్వాలని ఎస్పీ జి కృష్ణకాంత్ తెలిపారు. జీరో ఎఫ్ఐఆర్, నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదులు, ఈమెయిల్స్, ఎస్ఎంఎస్ వంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో అత్యాధునిక విధానాల న్యాయ వ్యవస్థలోకి రావడం కొత్త చట్టాల ముఖ్య ఉద్దేశమన్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు స్వస్తి పలుకుతూ కొత్త చట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చి బాధితులకు వేగవంతమైన న్యాయం అందించేందుకు వీలుగా కొత్త చట్టాల్లో కీలక మార్పులు తీసుకొచ్చిందన్నారు. కర్నూలు జిల్లా అభివృద్ధి లక్ష్యంగా ఎంపీ బస్తిపాటి నాగరాజు వరుసగా కేంద్ర మంత్రులను కలిశారు. ఢిల్లీలో కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిసి కర్నూలు బళ్ళారి హైవే నిర్మాణానికి సహకరించాలని గడ్కరీకి వినతి పత్రం సమర్పించారు. దీనిపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని, అలాగే పంచలింగాల వద్ద నిర్మిస్తున్న రైల్వే కోచ్ పరిశ్రమను త్వరగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకువచ్చేలా రైల్వే మంత్రి మరియు రైల్వే బోర్డు చైర్మన్కు వినతి పత్రం ఇవ్వగా వారు కూడా సానుకూలంగా స్పందించినట్లు ఎంపీ తెలిపారు.
Vijayawada నుంచి కర్నూలుకు త్వరలోనే విమాన సర్వీసులు ప్రారంభిస్తామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఢిల్లీలో పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుని కలిసి Vijayawada నుంచి కర్నూలు ఎయిర్పోర్టుకు విమాన సౌకర్యం కల్పించాలని, ముఖ్యంగా రాత్రి సమయాన ఫ్లైట్ ల్యాండింగ్ కోసం తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రిని కోరగా, ఈ విషయంపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించి విమాన సర్వీసులు ప్రారంభిస్తామని, ఏడాదిలోపు ల్యాండ్ అయ్యేందుకు కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయిస్తామని చెప్పినట్లు మంత్రి టీజీ భరత్ తెలిపారు. పేదలు లేని దేశంగా భారతదేశాన్ని అభివృద్ధి చేయడమే ప్రధానమంత్రి మోదీ లక్ష్యమని నీతి ఆయోగ్ డిప్యూటీ డైరెక్టర్ స్మృతి సబర్వాల్ అన్నారు. కర్నూలు జిల్లాలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, దేశంలో ఐదు వందల వెనుకబడిన మండలాలను గుర్తించామని, కర్నూలు జిల్లాలో చిప్పగిరితో పాటు హాలహర్వి, మద్దికెర మండలాలు కూడా జాబితాలో ఉన్నాయన్నారు. ఈ మండలాల్లో వైద్యం, విద్య, వ్యవసాయం, మహిళా సాధికారత, సంక్షేమం తదితర అంశాలపై కేంద్ర ప్రభుత్వం చేయూతనందిస్తుందన్నారు. ఇప్పటి వరకు కర్నూలు జిల్లా జూలై సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో కలుసుకుందాం.